హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ముందు వీడియో అయితే పెట్టాను కదండి, అంటే శుక్రవారం రోజు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా కంటిన్యూషన్ అయితే నెక్స్ట్ వీడియో పెడతానని చెప్పాను కదండి. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ వీడియో అనమాట. అంటే మధ్యాహ్నం వరకు అయితే ముందు వీడియోలో షేర్ చేస్తాను కదా, ఇంక మధ్యాహ్నం నుంచి నైట్ వరకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో సామాన్లు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని ఇంక ఇక్కడైతే కొబ్బరి ఉండలు చేద్దాం కదా అలాగని చెప్పేసి ఇక్కడ కొబ్బరి చెక్కలు అయితే ఉంటేనే ఇంకా అవి అయితే తీస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి శుక్రవారం అంటే వినాయక చవితి రోజు, ఇంకా ముందు వచ్చిన శుక్రవారం శనివారం రోజు కొట్టిన పెచ్చులు అనమాట. అంటే కొట్టిన కాయలకు వచ్చిన పెచ్చులు. ఇంక ఇవైతే అన్నీ అయితే చేయలేదండి, రెండు కొంచెం లేతగా ఉన్నాయి అలాగని చెప్పేసి ఆ రెండు వదిలేసి ఇంక మిగతావి అయితే చేస్తున్నాను. ఇంక ఇవైతే ఇలా ముక్కలు అయితే చేసుకున్నానండి. ఇంకా కొన్ని అయితే ఇంకా అలాగా ఏమంటారు వాటిని అలాగా తీసి అంటే చిప్పల్లాగా తీసి ఉంచుకున్నాను అనమాట. ఇంక వీటిని అయితే ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇదైతే మొన్న తుని వెళ్ళాం కదా షాపింగ్కి, ఇంకా అప్పుడైతే ఇదైతే తీసుకున్నాను అనమాట. అది వచ్చేసి 30 రూపీస్ ఎంతో పడింది. ఇంకా దీంతో చేద్దాము ఎలా వస్తుంది ఏంటో అలాగని చెప్పి ట్రై చేద్దాం అలాగని చెప్పి ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇంకా దీంతో చేశాను కానీ నాకైతే అసలు కంఫర్ట్గా అయితే అనిపించలేదనమాట. అంటే సరిగ్గా రాలేదండి కూర అనేది, అంటే తురుమన్నది అయితే సరిగ్గా రాలేదనమాట. ఇంకా రెండు వైపులా కూడా చూసాను కానీ అంత సరిగ్గా అయితే రాలేదు. ఇంకా ఇదైతే వేస్ట్ అని అయితే అనిపించింది. వేస్ట్ అని అంటే కొబ్బరి ఉండలకైతే పనిచేయదండి. ఇంకా అదైతే మనం సాంబార్లో వేసుకోవడానికి గంట, అంటే దొండకాయ ఫ్రైలో గంట వేసుకోవడానికి గంట అయితే బాగుంటుంది. ఇలా కొబ్బరి ఉండలకైతే కొంచెం మెత్తగా అయితే ఉండాలి కదా తురుమన్నది అలాగని చెప్పేసి ఇంక దీంతో పని అవ్వదు అలాగని చెప్పేసి నేనైతే ఇంక మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇంకా అవైతే మిక్సీ గిన్నెలో అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేసానండి. ఇంకా అదైతే చేశాను కానీ అదే కోరేద అది ఉంది కదండి తురిమే దాంతో అదైతే నాకు అంత కంఫర్ట్గా అనిపించలేదు. ఒక్కదానికే చాలా టైం అయితే తీసుకుందనమాట. ఇంకా అంత టైము ఎందుకు వేస్ట్ చేసుకోవడం, ఇంకా మిక్సీలో వేసేయడం బెటర్ అలాగని చెప్పి అయినా ఒకటి రెండు తురిమేసరికి చెయ్యి అయితే నొప్పి వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక పక్కన పెట్టేసి మిక్సీ గిన్నెలో అయితే వేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను.
ఇదండి. కొంచెం అంటే అందులో అన్నీ ఒకేలా అయితే లేవు కదండీ కొబ్బరి చెక్కలు. కొన్ని లేతగా, కొన్ని ముదరగా ఉన్నాయి కదా! ఇంక దానివల్ల కొంచెం ఎక్కువ టైం అయితే తీసుకుంటదనమాట. మనం కొబ్బరి తురుము చేసుకోవడానికైతే. అంటే మధ్య మధ్యలో ముక్కలైతే ఉండిపోతాయి కదా! ఇంక వాటిని కూడా పూర్తిగా తురుముకోవాలి కదా! ఇంక దానివల్ల కొంచెం ఎక్కువ టైం పడతది. ఎక్కువ సేపయితే మిక్సీ పట్టవలసి వత్తదనమాట. ఇదండి. ఇంక ఫైనల్‌గా మొత్తం అంతా కూడా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఆ మాత్రం తురుము అయితే వచ్చిందనమాట. ఇంకా తర్వాత ఇక్కడ కొద్దిగా నెయ్యి అయితే వేసి పెనంలో ఇంకా ఇదైతే వేయించేసుకుంటున్నాను. స్టార్టింగ్ చేసినప్పుడు ఇది వేసిన వెంటనే అణుగు పట్టేసిందనమాట. నేనేమన్నా అంటే ఎప్పుడో చేశాను. ఇంక ఐడియా అయితే లేదు. ఇంక సెల్‌లో కూడా చూడలేదనమాట. నార్మలే ఇంక అలా చేసేద్దాం కదా! అలాగని చెప్పి ఇదైతే వేసేసాను. వేసేసిన తర్వాత వెంటనే అడుగు పట్టేసింది. ఇంతకుముందు ఒకవేళ బెల్లం ముందే పాకం బట్టి ఇంకా ఆ తర్వాత తురిమేసానేమో, ఈసారయితే ఫస్టే తురిమేసేసి తర్వాత బెల్లం అయితే వేసాను కదా! అలాగని చెప్పేసి కొంచెం టెన్షన్ పడ్డాను. మాడు పట్టేస్తుంది కదా! అలాగని చెప్పి ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అయితే బానే వచ్చిందండి. బానే కాదు, చాలా బాగా వచ్చింది. ఇదండి. ఇంకా కొబ్బరి తురుము అంతా వేయించేసుకొని, ఇంకా దానిలో పచ్చి అదంతా పోయేంత వరకు ఉంచుకుని, ఇంక అప్పుడైతే బెల్లం ముందే తురుము పక్కన పెట్టేసుకున్నాం కదా! ఇంకా బెల్లం కూడా వేసేసి మొత్తం బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుకున్నాననమాట. నాకు కొంచెం బెల్లం సరిపోతుందో లేదో అని చెప్పి డౌట్ అయితే వచ్చిందనమాట. అందుకని చెప్పి మళ్ళీ మధ్యలో కొంచెం పంచదార అయితే వేసాను. ఇంకా పంచదార, బెల్లం కూడా వేసాననమాట. ఇదండి. ఇంకా అలా కలుపుతూ ఉండాలనమాట. లేదంటే మాత్రం ఇంకా ఉట్టినే అడుగు పట్టేస్తుంది. ఇంకా మాడు పట్టినట్టు అయితే అయిపోతుందనమాట. చెయ్యి ఇంక తురమడానికే కొద్దిగా చెయ్యి నొప్పి వచ్చిందనుకున్నాను. ఇంక తర్వాత ఇది కలపడంలో ఇంకా చెయ్యి నొప్పి అయితే వస్తుందనమాట. ఇంక మొత్తానికి ఫైనల్‌గా ఏదేమైనా కానీ ఇంకా కొబ్బరి ఉండలు అయితే చేయాలని అయితే ఫిక్స్ అయ్యాం కదా! ఉండలు అయితే మాత్రం సూపర్ టేస్ట్ అయితే వచ్చినాయండి. ఇంకా నెయ్యి వేయడం వల్ల, ఇంక ఇలాచి పొడి అయితే ఎలాగో వేస్తామో, నెయ్యి వేయడం వల్ల అయితే మాత్రం సూపర్ టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఇదండి. ఇంకెక్కడ గ్యాప్ లేకుండా ఇంక అలా కలుపుతూనే ఉన్నాననమాట. ఇంక అలా అక్కడ నించుని అయితే మాత్రం కాళ్ళు పీకు చెయ్యి నొప్పి. ఇంకా అంటే మరీ లేట్ అయితే ఏం అవ్వలేదులెండి. కొంచెం టైమే అయ్యింది. కాకపోతే ఇంకా రోజు ఫ్రైడే కదా! ఇంకా మార్నింగ్ తలస్నానం చేసి తలకి ఇంకా క్లాత్ అదే టవల్ అయితే వదిలేసుకోవడం వల్ల కొంచెం చెమ్మన్నదైతే బయటికి వెళ్ళదు కదండీ. మనం ఏదో చిరాగ్గా ఉంటదన్నట్టుగా అయితే టవల్ అయితే ఇంకా అలా పళ్ళన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు టవల్ అయితే తలకైతే ఉంచేసుకుంటున్నాము. అలా ఉంచుకోవడం కూడా కరెక్ట్ కాదనమాట. ఎందుకు అంటే ఆ చెమ్మ అన్నది అసలు బయటకు వెళ్ళక ఇంకా అదంతా మన తలకు పట్టేసి ఇంకా తలస్నానం చేసిన రోజు ఎందుకో ఇంకా అంత తలనొప్పిగా అయితే అనిపించిందనమాట. ఇంకా ప్రాబ్లం ఇదా అని చెప్పి నాకు మొన్న ఒకసారి చిన్న షార్ట్ ఏదో చూస్తే అప్పుడు తెలిసిందనమాట. ఆహా! ఇదా ప్రాబ్లం అలాగని చెప్పి. మనం ఏదో చిరాగ్గా ఉంటుందని చెప్పి టవల్ అలా తలకు వదులుకుంటున్నాం కానీ అది అసలు మంచిది కాదండి. ఇంకా మనం ఆ టవల్ తీసేసి మామూలుగా క్లిప్ పెట్టుకున్నాం అనుకో, మనకి జుట్టు ఆరుతుంది, ఇంకా చిరాగ్గా ఉంటుంది ఉన్నా కానీ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అయితే తగ్గుతాయి కదా! తలనొప్పి, ఇంకా తలనొప్పి రావడం వల్ల చెవి నొప్పి, చెవి నొప్పులు ఇంక ఇవన్నీ అయితే వస్తాయి కదా! ఇంకా నాకైతే అప్పుడు అర్థమైందనమాట. ఇంకా దీనివల్లేనా ఇదంతా అయింది అలాగని చెప్పి. ఇదండి ఇంక ఫైనల్‌గా దగ్గరికైతే ఇలా మొత్తం కొబ్బరి ఇంకా బెల్లం ముద్దంతా కూడా ఇలా దగ్గరికైతే అయిపోయింది. ఇంకా అస్సలు పెనంకి అంటుకోకుండా ఎప్పుడైతే వస్తదో ఇంక అప్పుడు కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇంకా అంతవరకు అయితే మనం అలా కలుపుతూ ఉండాలి. ఇంకా కలిపిన తర్వాత కొద్దిగా ఇలాచి పొడి అయితే వేసేసి, ఇంక మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలా ఉండల్లాగా అయితే చేసేసుకోవడమే. నేనైతే చాలా చిన్న ఉండలైతే చేశానండి. ఇంకా అంటే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటది కదా! ఎక్కువగా అదే కొంచెం పెద్ద సైజ్ అయినా తినలేము, పక్కన గంట పెట్టేస్తాం కదా! అలాగని చెప్పేసి కొద్దిగా చిన్నదైతే చేశాను. చిన్నగా అయితే చేశాననమాట ఉండలైతే. ఇదండి. ఇంకా మొత్తం ఉండలైతే చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే చూసారు కదండీ! ఇంకా పెనానికైతే కొద్దిగా అడుగు పట్టిందనమాట. అలా కలుపుతూ ఉన్నా సరే గాని ఇంకా కొంచెం అయితే అడుగు పట్టింది. ఇదండి. కొబ్బరి ఉండలైతే మాత్రం ఎప్పుడో చేశాను. అప్పుడు కూడా ఇంత బాగా వచ్చాయో లేదో గుర్తులేదు కానీ, ఇప్పుడైతే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయండి కొబ్బరి ఉండలైతే. ఇదండి. ఉండలైతే చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈవినింగ్ కూడా సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాననమాట. ఇంక ఇంట్లోని తులసమ్మ దగ్గర కూడా ఇలా సంధ్యాదీపం అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి ఈవినింగ్ అయితే మాత్రం. ఇదండి. ఇంకా ఈవినింగ్ కూడా ఇంట్లోని ఇంకా తులసమ్మ దగ్గర కూడా సంధ్యాదీపం అయితే పెట్టేసుకుని, ఇంక ఇల్లంతా కూడా ధూపం అయితే చూపించాననమాట. ఇంక ఇల్లంతా ధూపం వేసేసరికి అయితే మాత్రం ఎంత ప్రశాంతంగా అనిపించిందో, ఇంకా ఆ పాజిటివ్ వైబ్ అయితే అలా ఉంటది కదండీ! చాలా బాగా అనిపించిందనమాట. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ అయితే పప్పు అయితే నానబెట్టాను కదండీ! ఇంకా అదైతే గ్రైండర్‌కి అయితే వేసేసి ఇక్కడైతే నూకైతే కలిపేస్తున్నాను. ఇంక ఇది కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంక చట్నీకి అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఇంకో సైడ్ అయితే పలుకులు అంటే ఇది కలుపుతూనే పక్కనైతే స్టవ్ పైన పలుకులు అయితే వేసాను. ఇంకా నూకైతే కలిపేసానండి. ఇంకా డబ్బా నిండా వస్తుంది అలాగని చెప్పి ఇప్పుడు వరకు అని చెప్పి గిన్నెలోకి అయితే తీసి ఇంకా డబ్బాలోదైతే ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేస్తాను. ఇంకా అదొక 2 రోజులు అయితే వస్తుందన్నమాట మార్నింగ్ టిఫిన్‌కి అయితే. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ వేద్దాం కదా అలాగని చెప్పేసి నేను పక్కన పెట్టేశాను. ఇంక ఇడ్లీ అయితే వద్దనేసారు. ఇంక అందుకని చెప్పి అట్లయితే వేస్తాననమాట.
ఇంకా వీడియో అయితే లాస్ట్ వీడియో కొంచెం లెంత్ అవుతుందని చెప్పి 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నానని చెప్పాను కదండి. ఇదన్నమాట. ఇంకా ముందు వీడియో అయితే 10 మినిట్స్ వచ్చింది, ఇప్పుడు వచ్చేసి ఒక 10 మినిట్స్ వచ్చిందనమాట. ఎంత కుదించినా కానీ వీడియో అయితే ఇంకా షార్ట్ అవ్వలేదు కదా, అలాగని చెప్పి ఇంక 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నానండి. ఇదండి. ఇంక ఇక్కడైతే పలుకులు ఇంకా కొబ్బరి అయితే వేయించేసి ఇంకా చల్లారి పెట్టేసుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా పలుకులు కొబ్బరి చట్నీ, అదే కొబ్బరితో చేసిన చట్నీ ఇష్టం అన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకు కొబ్బరి చట్నీ అయితే మాత్రం చాలా ఇష్టం అనమాట. ఇదండి. ఇంక చట్నీ అయితే చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా అట్లు కూడా వేసేసాను అనమాట. ఇక్కడ చట్నీలో అయితే ఎండుమిరపకాయలు అయితే వేసానండి, అందుకే కొంచెం రెడ్గా అయితే ఉంది. ఇదండి ఫైనల్గా ఫ్రైడే రోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.